Welcome back to Ramappa academy. ఈరోజు గ్రూప్ వన్ ఫలితాలని టీజీపీఎస్సి చైర్మన్ బూర వెంకటేశం గౌడ్ ఐదు వందల అరవై మూడు ప్రభుత్వ ఆఫీసర్ ఉద్యోగాలకి గతంలో రాసినటువంటి ఎగ్జామ్స్కి రిజల్ట్ను విడుదల చేయడం జరిగింది. ఈ రిజల్ట్ అందరి ఎవరెవరైతే ఎగ్జామ్ రాశారో అందరి పేపర్లు కూడా టీజీపీఎస్సి వెబ్సైట్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరికైనా అభ్యంతరాలు ఉన్నట్లయితే ఆ పేపర్లలో ఒక పేపర్కి థౌజండ్ రూపీస్ చొప్పున కట్టి, ఆరు పేపర్లలో ఎవరికైనా అనుమానాలు కానీ రీకౌంటింగ్ కానీ ఉన్నట్లయితే పదిహేను రోజుల గడువుతో అప్లికేషన్ని పెట్టుకొని చెక్ చేసుకునే అథారిటీని టీజీపీఎస్సి కల్పిస్తుంది. దాని తదుపరి పదిహేను రోజుల తదుపరి వన్ is to two పద్ధతిలో మనకి మళ్ళీ ఒక రీ రిజల్ట్ని రిలీజ్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఇది శుభసూచకం. ట్రాన్స్పరెంట్గా జరిగినటువంటి గ్రూప్ వన్ ఎగ్జామ్ ఫలితాలని ఈరోజు విడుదల చేయడం, దాంట్లో రామప్ప విద్యార్థుల ఎంతోమంది విద్యార్థులు దానిలో ఉండడం చాలా సంతోషకరం. Thank you one and all.